అన్ని అన్ని ఈరోజు నూట తొంభై ఒక్క జయంతి సావిత్రిబాయి పూలే గారి క్రాంతి సావిత్రిబాయి పూలే గారి యొక్క జయంతి వేడుకల్ని రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం పూర్తి స్థాయిలో పదమూడు జిల్లాల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అదేవిధంగా అన్ని మండలాల్లో కూడా చేయమని చెప్పేసని రాష్ట్ర అధ్యక్షులు కేశం శంకర్రావు గారు పిలుపునియడం జరిగింది. అదేవిధంగా చాలా ఘనంగా ప్రతి ఒక్క ప్రదేశాల్లో కూడా సావిత్రిబాయి పూలే గారి యొక్క జయంతి వేడుకల్ని చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. మీరందరూ గమనించాలి, ఈ రాజకీయ నాయకులందరూ కూడా ఇంకొక సంవత్సరం ఆగిన తర్వాత సావిత్రిబాయి పూలే బాగా గుర్తొస్తుంది. ఎందుకనంటే ఓట్ల రాజకీయం కోసం సావిత్రిబాయి పూలే కావాలి, మహాత్మా జ్యోతిరావు పూలే కావాలి, అంబేద్కర్ కావాలి, అందరూ కావాలి. కానీ ఈరోజు మొట్టమొదటి మహిళ విద్య, మహిళల్ని బయటికి తీసుకొచ్చి విద్య విద్య ద్వారానే చైతన్యం వచ్చిందని చెప్పిన మొట్టమొదటి మహిళ, ఈ మహిళ యొక్క జయంతి వేడుకల్ని మరి కేవలం సంఘాలు మాత్రమే నిర్వహించుకుంటున్నాయి. ఎందుకనంటే మా తల్లి, మా యొక్క మేము గౌరవించాలి కాబట్టి, మేము గౌరవించుకుంటాం కాబట్టి మా సంఘాల వారందరూ కూడా చాలా ఘనంగా జయంతిని నిర్వహించుకుంటా ఉన్నాం. కానీ బాగా గుర్తుపెట్టుకోండి నాయకులారా, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ నాయకులారా బాగా గుర్తుపెట్టుకోండి, పార్టీల్లో ఉండే తొత్తుల్లారా బాగా గుర్తుపెట్టుకోండి. మీరు కేవలం భజనకు మాత్రమే పనికొస్తారు, పోరాటాలకు పనికి రారు. ఏంటనంటే ఈరోజు సావిత్రిబాయి పూలే ప్రోగ్రామ్ని ఏ నాయకుడైనా ఒక్క నాయకుడైనా సరే చేస్తున్నాడా? ఘనంగా చెయ్యాలి అనే ఆలోచన చేయటం తప్పితే ఎక్కడైనా చేస్తున్నారా? ఈరోజు గమనిస్తే సావిత్రిబాయి పూలే గురించి మేము అనేక తన సందర్భాల్లో కలెక్టర్లని, రాజకీయ నాయకుల్ని ఎంతోమందికి మరి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఒక విగ్రహాన్ని కట్టించమని అనేక దఫాలుగా అనేక నాయకుల్ని మాట్లాడటం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా దాని మీద ఎవరు స్పందించట్లా. ఎందుకని? కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోజు ఉన్న పరిస్థితులు ఏంటి, రాబోయే రోజుల్లో పరిస్థితులు ఏంటనేది గమనించాల్సిన అవసరం చాలా ఉంది. ఓట్ బ్యాంక్ రాజకీయాల కోసం మాత్రమే చేసే ఈ యొక్క రాజకీయ నాయకుల ఎత్తుగడలను కూడా తిప్పికొట్టే విధంగా మనమందరం చైతన్యంగా ఉండాలని కూడా మీ అందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాను. కాబట్టి సావిత్రిబాయి పూలే ఈరోజు ఈరోజు ప్రపంచంలోనే ఒక ఉన్నతమైన మహిళ.
ఈరోజు చదువు గురించి ఇంతమంది మాట్లాడుతున్నారనంటే, మహిళలకి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ గురించి మాట్లాడుతున్నారనంటే, మరి చదువులో అన్నిట్లో కూడా వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తారని అంటే కేవలం సావిత్రిబాయి పూలే గారు అనే దాని గురించే అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో కూడా ఈరోజు ఒక దేవుణ్ణి ఎట్లయితే పూజించుకుంటూ ఉంటారో సావిత్రిబాయి పూలే పటం కూడా పెట్టుకొని పూజించుకోవాలని కూడా ప్రతి ఒక్కరిని కూడా నేను తెలియజేస్తూ ఉన్నా. కాబట్టి ప్రజలందరూ చైతన్యపడాలి. ఇలాంటి మహనీయుల యొక్క మరి స్ఫూర్తుల్ని గుర్తు చేసుకుంటూ మనం రాబోయే తరాలకి ఆదర్శంగా నిలిచే విధంగా ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. నేను మళ్ళీ తెలియజేస్తున్నా, ప్రతి ఒక్క గ్రామ గ్రామాన సావిత్రిబాయి, మహాత్మా జ్యోతిరావు పూలే యొక్క విగ్రహాల్ని కట్టే విధంగా ప్రతి ఒక్క నాయకుడు కూడా మరి బీసీ నాయకులు, ఎస్సీ నాయకులు, ఎస్టీ నాయకులు ముఖ్యంగా నడుం కట్టాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.